తులారాశి వారి జాతకులు కులదేవత మరియు పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో జరగబోయేది ఇదే. అతి కొద్ది గంటల్లోనే మీ ఇంట్లో రహస్యంగా ఇలా జరగబోతుంది. మీ శక్తి ఉత్తేజితమవుతుంది. మీరు ఖచ్చితంగా మట్టి పట్టుకున్న బంగారం కాబోతుంది. మిమ్మల్ని చెయ్యి పట్టి నడిపించబోతున్న ఈ ఇద్దరు దేవుడు దేవతలు మీ యొక్క జీవితాన్ని మార్చబోతున్నారు. మిమ్మల్ని చూసి శత్రువులు అసూయపడతారు. వారి దుష్ట శక్తులు, దుష్ట ప్రయత్నాలు దరిదాపుల్లోకి కూడా రావు. మీరు చేసింది ప్రతిదీ కూడాను అద్భుతవంతంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా అఖండ విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఉన్న ఇబ్బంది తొలగి మీ జీవితంలో ధనం నిలకడగా ఉండబోతుంది. ఇక నుంచి ఎప్పుడూ కూడాను నిలకడగానే ఉంటుంది. వచ్చిన డబ్బు వచ్చినట్లుగా అయిపోదు. సరైన మార్గంలో ఖర్చు చేస్తారు. ఆస్తి రూపంలో ధనం మిగులుతుంది. లక్షలు కాదు, మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక కోట్లు సంపాదించవచ్చు. ఇంకా ఇతరత్ర ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.